మానవుడు, పాపాత్ముడైనటువంటి మానవుడు పరిశుద్ధుడైనటువంటి దేవుని దగ్గరికి వెళ్తే మసి అయిపోతాడేమో, మాడిపోతాడేమో, శాపగ్రస్తుడైపోతాడేమో అని భయం చేత మానవుడు గర్భగుడిలోనికి వెళ్లకుండా ఒక ఏర్పాటుని ఏర్పాటు చేసుకున్నాడు, ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు. ఏంటి అదంటే మరొక మానవుణ్ణి నియమించుకున్నటువంటి వాడుకున్నాడు. ఆ మానవుడు ఏం చేస్తాడు అని అంటే భగవంతునికి భక్తునికి మధ్యలో ఆ మానవుడు ఏం చేస్తున్నాడు? రాయబారాన్ని నడుపుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మనకి బాగా తెలుసు, ఏలూరు అనే ప్రాంతంలో ఆ అంబికా దర్బార్ బత్తి అనే అగరత్తుల ఫ్యాక్టరీ ఉంటుంది. దాని మీద ఒక స్లోగన్ ఉంటుంది, ఏంటంట? భగవంతుణ్ణి భక్తుణ్ణి అనుసంధానం చేసేదేంటి? అంబికా దర్బార్ బత్తి అంట. చూడండి, అందమైనటువంటి అబద్ధము. ఏ అబద్ధం అండి ఇది? అందమైనటువంటి అబద్ధము. అదేంటండి? పాపాత్ముడే.